రోజు 7 కాటాలు వేసేటప్పుడు మొక్కజొన్న ఇరుపుళ్ళ. ఇప్పుడు నేను అయితే మీకు
అది షార్ట్ వీడియో అయితే నేను షేర్ చేస్తాను.
ఏమవుతుందా? చికెన్ వేడా?
ఆ రోజు మిక్స్డ్ ఫ్రూట్ నచ్చిందమ్మా నీకు?
వాళ్ళు వస్తున్నారు.
ఎట్ట పోయిందో మాకు తెలియదు.
అడ్డమే చేస్తాను వీడియో.
మేమేం చేయం, పిల్లలు కోసుకుపోతే కోసిపోవడం.
ఇటు వచ్చి లేచి వెళ్ళిపో.
హాయ్ అందరికీ. టైం చూసారా, 7:45 అయింది. ఇప్పుడు లేచాను. అసలు నిన్న పొలంలోకి వెళ్ళొచ్చి తలనొప్పి బాగా వచ్చింది, కన్నంతా బాగా పెయిన్ వస్తుంది ఇప్పుడు కూడా సీరియస్గా. కానీ ఈరోజు మన ఇంటికి చుట్టాలైతే వస్తున్నారనమాట. అందుకోసం అనేసి కొంచెం ఫాస్ట్గా అయితే కానీయాలి. మీ అందరికీ తెలిసిన పర్సన్సే వాళ్ళైతే, కానీ స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేస్తాను మళ్ళీ ఒకసారి. మేము ఎంత చేసినా కానీ మంచిగా వర్క్ అవ్వదు, ఇబ్బంది పెట్టేసేదంటే బయటేనండి. మొత్తం దుమ్ము ఎంతైనా తుడవనియండి ఓడనియండి, మళ్ళీ రిపీట్ అవుతుంది. నేను వీక్లీ వన్స్ అయినా ఫ్యాన్స్ క్లీన్ చేస్తాను. అసలు అది చేసినట్టు కూడా లేదు చూడండి సీరియస్గా, పైనుంచి కింద దాకా మీరే.
ఇక మా వారైతే పొలంలోకి వెళ్ళాలన్నమాట. చాయ్ పెట్టమని చెప్పారండి, అందుకోసమే చాయ్ పెడుతున్నాను. అయితే నేను మొన్న పొలంలోకి వెళ్ళినప్పుడు గట్టు మీద కూర్చొని అన్నం తినేటప్పుడు ఒక వీడియో పోస్ట్ చేశాను. అసలు చూడండి, చూడటానికి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇలా తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఒక్క రోజుకే ఫీల్ అయిపోతున్నావు, రోజు వెళ్ళి కష్టపడేటోళ్ళ సంగతి ఏంటి అనేసి ఒక ఆవిడ కామెంట్ పెట్టారు. నాకు అర్థం కాలేదు అసలు వీడియోలో నేనేం చెప్పాను, ఆవిడేం కామెంట్ పెట్టింది అన్నది. సో కొంచెం వీడియో ఫుల్గా చూసి కామెంట్ పెట్టేటోళ్ళు పెట్టండి, అంతేకాని ఇలా ఆఫ్ మైండెడ్గా మాత్రం కాదు. Please, I hope you understand. And one more thing, నేను డిగ్రీ చదివాను కాబట్టి ఒక ఇంగ్లీష్ పదం కాకపోయినా ఒకటైనా వస్తూ ఉంటుంది. అంత విలేజ్లో ఉంటే మట్టికి నేను చదివిన నాలెడ్జ్ కొద్దో గొప్ప నా మైండ్లో అయితే ఉంటుంది కదా. ఒకవేళ కొన్ని ప్రొనౌన్సియేషన్స్ కరెక్ట్గా చేయలేకపోవచ్చు, what ever. So కొంచెం అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేయండి కానీ తిట్టడానికి కాదనమాట. ఎందుకని ఈ మాటలు చెప్తున్నాను అంటే గనక, మనం ఎవరికైనా సుకుమారంగా చెప్పాలని అయితే నేను అనను, కానీ కొంచెం దండించకుండా చెప్పే అవకాశం అయితే ఉంటుంది కదా. సో మనం టీచర్స్ మేమీ కాదు, ఇప్పుడు ఇది నేర్చుకోకపోతే నిన్ను జావనూకుతా అని చెప్పనీకి. పాపం వాళ్ళు కూడా చెప్పట్లేదండి, ఇలా కామెంట్లు పెట్టే వాళ్ళే మరీ ఇదిగా చెప్తున్నారనమాట. ఇక ఇక్కడ నేనైతే సంయుక్తకు తలస్నానం చేయటానికి నీళ్ళ కాగైతే వేశాను అనమాట. నా మైక్లో ఏమైనా కొంచెం ప్రాబ్లం ఉండి ఇదిగా అనిపించినా ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. అంటే కొంచెం ఈ మధ్య కాలంలో ఎక్కువ కింద పడిపోతుంది. మా ఆయనకు తెలిస్తే మాత్రం దోలు తీరేటట్టు తిడతాడనమాట. రీజన్ ఎందుకంటే ఇది 2500 రూపాయల మైక్ అండి. కానీ చేతిలో ఆగట్లేదు. 10,000 రూపాయల ఫోన్ 10 సార్లు పడుతుంది రోజుకి. ఇక ఇదాడాగిద్ది చెప్పండి. సో ఫన్నీగానే తీసుకోండి, ఏదో ఫీల్ అయిపోవద్దు. ఎందుకంటే కామెంట్లు వచ్చినప్పుడు కొంచెం అనిపిస్తుంది వీళ్ళు ఎందుకు ఇలా ఫన్నీగా చెప్పిందని కూడా సీరియస్గా తీసుకుంటున్నారు అనేసి, అందుకని చెప్తున్నాను. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం అండి బాబోయ్, సంయుక్తని నేను వీడియోస్లో రెగ్యులర్గా కనపడేటట్టు చెయ్యట్లా, అప్పుడప్పుడు చూపిస్తున్నాను కదా. సంయుక్తనేమో మీరు హాస్టల్లో పెట్టారా, లేకపోతే మీ అత్తగారి ఇంటికాడే ఉంచేసి పిల్లోడినేమో హాస్టల్లో పెట్టి మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఇలా కామెంట్లు వస్తున్నాయి. ముఖ్యంగా ఇన్స్టాలోకి వచ్చి ఐడీలు లేని వాళ్ళు కూడా మాట్లాడేస్తున్నారు. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ పెడుతున్నారు అనమాట. సో అందుకనే ముఖ్యంగా చెప్తున్నానండి, నేను చూపించాలన్న రూల్ అయితే పాపని 100% లేదు. అప్పుడప్పుడు చూపిస్తాను, ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి మన వీడియోస్ చూస్తూ చిన్న పాప మా పిల్ల అని ఫీల్ అయ్యేటోళ్ళకే కొంచెం తనని చూస్తే హ్యాపీగా అనిపించిద్ది అనే తప్ప, లేకపోతే అసలు చూపించాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదనమాట నాకు పాపని. ఇక ఇక్కడ వచ్చేసి నేను అగారోకి సంబంధించినటువంటి ఆ తడకా ప్యాన్లో అయితే నేను మసాలాలు అయితే వేయించుతున్నానండి. సో ఇది నాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది రియల్లీ. మీరు ఏమనుకున్నా పర్లేదు కానీ నేను దీన్ని బాగా వాడేస్తున్నాను అనమాట. ముందుగా వచ్చేసి గరం మసాలాకు కావాల్సిన అన్నిటిని పట్టాను. తర్వాత ధనియాలు కూడా ఇది చేసేసి మొత్తాన్ని కూడా మిక్సీ అయితే పట్టేశాను అనమాట. మిక్సీ పట్టేటప్పుడు నాకు ఒక్కటే అనిపిస్తుందండి, చక్కగా మిక్సీ జార్ చిన్నది కొనుక్కుంటే పోతుందని. ఎందుకంటే హోల్ పడింది అనమాట పక్కన ఉండేటటువంటి ఇరిగిపోయి. సో ఆ హోల్ నుంచి అసలు ప్రెజర్ తగులుతుందండి వేలికి పట్టుకుంటే, పట్టుకోపోతే మొత్తం కింద పడిపోతుంది మసాలాలు పొడులు లాంటి చట్నీ అయితే కారిపోతున్నాయి. కానీ ఇక్కడైతే నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను, అది కూడా మట్టి కుండలో అనమాట. కొంచెం పొయ్యి మంటడానికి టైం పట్టేటట్టు ఉందండి చాలా ట్రయల్స్ తర్వాత. ఇక ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే నేను ఆయిల్ వేసుకున్నాను, దాంట్లోకి జీరా ఒకటే యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ నేను వేస్తుంటే ఆవాలు కూడా వేస్తున్నారు పార్వతి అని కొంతమంది ఎటకారంగా అంటున్నారు, క్లారిటీ ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత దాంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసి పెట్టుకున్నాను. టమాటా ఒకటి మాత్రం వేసాను గ్రేవీ కోసం. ఇక ఇక్కడ వచ్చేసి ఇది నాకు మునుపు ఎంటీఆర్ బాదం పౌడర్ తెచ్చినప్పుడు నార్మల్గా ఫ్రీగా వచ్చిందనమాట. ఆ డబ్బాని ఎందుకు వాడట్లేదని గరం మసాలా వేసేసాను. ఇక రాత్రేమో ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నప్పుడు స్పూన్ వచ్చిందండి, ప్లాస్టిక్ స్పూనే, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది. దాన్ని దాంట్లో పెట్టేశాను వాష్ చేసేసి చక్కగా. ఇక ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా వేసాను కదా, దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ తర్వాత ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, అన్ని పేస్టులు కూడా ఒకదాని తర్వాత ఒకటేసి ఒక మినిమం 8 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకున్నాను. అంటే కొంచెం వేయించుకున్నట్లుగా కుక్ చేసుకున్నాను అనమాట. కొంచెం అంతా ఆ ఫ్లేవర్ అంతా పోయి మనకు మంచిగా ఉంటుంది అనేసి. తర్వాత దీంట్లోనే ఉప్పు పసుపులు కూడా యాడ్ చేసేసుకొని ఇంకాసేపు అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఆ 8 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక ఇక్కడ వచ్చేసి ఉప్పు కొంచెం అంత ఒక పావు టీ స్పూన్ ఏమో పసుపు కూడా యాడ్ చేసేసి చక్కగా వేయించేసుకోవటమే అనమాట. మనకి ఆ స్మెల్ అన్నది లేకుండా చూసుకోవాలండి. అండ్ తర్వాత ఉప్పు అన్నది మనం ఇలా వేసేసుకుంటేనే ముక్కలకు కూడా చక్కగా పడుతుంది అనమాట. ఇది పెద్ద బాయిలేరు. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు నేను ఒక 3 ఇయర్స్ బట్టి పెద్ద బాయిలేరే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. చిన్న బాయిలేరు అస్సలు యూజ్ చేయట్లేదు, అది మంచిది కాదు అని తెలిసిన దగ్గర నుంచి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నాటుకోడి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ మీకు దగ్గరలో ఉంటే ట్రై చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఖమ్మంలో అంట 280 రూపీస్, మా ఊళ్ళో అయితే 180 రూపీసేనండి పెద్ద బాయిలేరు. అండ్ ఇది వచ్చి కోసుంచిన కోడి అయితే కాదండి, మామయ్య గారు వెళ్ళి కోడిని కొని శుభ్రంగా చేయించి కట్ చేయించుకొని వస్తారు. మామయ్య గారు కనుక ఒకవేళ కోడి మాంసం తీసుకురావటానికి వెళ్తే మినిమం అక్కడ హాఫ్ అన్ అవర్ పైనే అవుతుంది. రీజన్ ఏంటంటే కోపించుకొని తెస్తారు కాబట్టి. ఇక అదైతే నేను పొయ్యి మీద పెట్టేసి ఇక్కడైతే పులావ్ పలావ్ వాటెవర్ అదైతే వండుతున్నాను అనమాట. సో మనకి బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకొని జీరా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను 2 స్పూన్లు తీసుకున్నాను. నాదేంటంటే కారం తక్కువ వేసే చెయ్యి, మీ అందరికీ తెలుసుగా అత్తయ్య మామయ్యకి అసలు మా కూరలు అయితే సెట్ కావట్లేదు. ఈ మధ్య సంయుక్త అత్తయ్య మామయ్య కూరలు తిన్న కాడ నుంచి నా కూరలు అసలు నచ్చట్లే దానికి. మళ్ళీ వచ్చి కారం తక్కువైంది కారం వేయి మమ్మీ అని చెప్తుంది అనమాట. ఇక మా వారికి నాకు ఎలా ఉంటది అంటే కారం ఎక్కువ వేసినప్పుడు చెమటలు గారిపోతూ ఉంటాయి. మీకు కూడా చాలా వీడియోస్లో నేను చూపించాను కూడా మా సిచ్యువేషన్. సో నేనే ఇంకొంచెం మెరుగుపరచుకోవాలేమోనండి. ఎంత ట్రై చేసినా చెయ్యి ముందుకు కదలట్లేదు. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పానా, వదినకు కూడా అలాగేనంట. సో తను కూడా కారం వేయటానికి ఇష్టపడదంట. అక్కడ ఆంటీ వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్, మా అత్తయ్య వాళ్ళకంటే కొంచెం ఎక్కువే కారం తింటున్నారు వాళ్ళైతే. సో అప్పుడు వదినకి ముందుగా కర్రీ తీసేసి వాళ్ళు కారం అయితే వేసుకుంటారంట. ఆ రోజు కూడా నేను చూపించాను, ఘాటు వల్ల మా వారికి చెమటలు కారుతున్నాయి చూడండి అనేసి. ఇక ఇక్కడ పులావ్లోకి అయితే నేను ఉప్పు పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. పుదీనా గోయమ్మ తల్లి అంటే సీరియస్గా తీసుకున్నట్టుంది మా సంయుక్త, అసలు చెట్టుకు ఆకు లేకుండా కోసేసిందండి. ఇక ఇక్కడ వచ్చేసి కారము, గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ వేసేసుకొని కాసేపు మగ్గనిచ్చి తర్వాత 4 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. దానికి వచ్చేసి నేను 7 గ్లాసులు, 6.5 గ్లాసులు సుమారు వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. ఇక టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. బట్ చెప్పట్లే కొంచెం ఘాట్లు అయితే వాళ్ళకి తగ్గాయి, మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. వాళ్ళకి అంటే ఆంటీ వాళ్ళకి కాదండి ఓయ్ బాబు, మా అత్తయ్య మామయ్యకి కూడా తగ్గాయిలేండి. ఎందుకో తెలియదండి, ఎంత ట్రై చేస్తానో ఒక ముక్క ఎక్కువ అయితే ఏమైంది పార్వతికి కారం, వాళ్ళు ఘాటే తింటారు అనేసి.
అసలు చెయ్యి ముందు కదిల్చావదే ఎందుకో ఏంటో. ఇక ఇక్కడే నేను మాటల సందర్భంలో మర్చిపోయానని ఆంటీ కౌంట్ చేసి మరీ చెప్పారనమాట. ఇంక అప్పుడు తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇక మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొంచెం మళ్ళీ పైన కొత్తిమీర పుదీనా వేసేసుకొని నెయ్యి కూడా కంప్లీట్ అయ్యాక వేసాను. మా వారికి ఉదయాన్నే చెప్పాను వెళ్ళేటప్పుడు, అత్తయ్యని అడిగి నెయ్యి తీసురండి, అమ్మ పంపించిన నెయ్యి కంప్లీట్ అయిపోయింది అనేసి. ఇంకేముంది నేను తెస్తాగా అన్నారు. తీరా మర్చిపోయి వచ్చారు. మళ్ళీ ఉప్పు తగ్గింది అనిపించిందండి. సో అందుకోసమే ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మనం ఒకవేళ పెరుగు పచ్చడిలో తిన్నా కానీ ఉప్పు కూడా కొంచెం ఉంటేనే బెటర్ కదా, సో అందుకోసం అనేసి అనమాట. ఇక మొత్తం కూడా కంప్లీట్గా మిక్స్ చేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఇక కుక్ చేసుకోవటం అనమాట.
కొని.
కరెక్ట్గా ఒక 7-8 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 4 మినిట్స్ లో ఫ్లేమ్లో పెడితే మనకైతే రైస్ రెడీ అయిపోతుందండి. అండ్ తర్వాత వచ్చేసి ఈ లిడ్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అగారోకి సంబంధించి తీసుకున్నాను కదా కళాయి, సో దాన్ని అయితే నేను అన్నిట్లో వాడేస్తున్నాను. అండ్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఎందుకంటే మొన్న ఒక రోజు డామును పడింది. చెయ్యి జారటంలో ఫస్ట్ ఎవరు అంటే మా ఇంట్లో నేనేనండి. చాలా వరకు గిన్నెలు కూడా సొట్లపోతుంటాయి. మీ ఇంట్లో కూడా అలాంటి పరిస్థితి వస్తుందా? మా ఇంట్లో మా అత్తయ్య అయితే ఏమనరు, కానీ మా మామయ్య గారు ఆ సొట్ట చూసినప్పుడల్లా పార్వతీయ పెట్టిందమ్మా అనేసి అడుగుతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఇక నేను కూడా రసం కూడా ప్రిపేర్ చేయాలండి. ఇక్కడ నేను టేస్టీ సాల్ట్ అయితే వేస్తున్నాను. అది కొంచెం అంత ఉందన్నమాట, మిస్ చేయటం ఎందుకని అది కూడా యాడ్ చేసేసి మొత్తం కూడా మిక్స్ చేసేసాను మళ్ళీ ఒకసారి అయితే. ఇక ఫ్లేవర్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మనం గిన్నె పెట్టి చక్కగా ఉడికించేసుకోవటమే. ఇక పొంగకుండా జాగ్రత్తగా కంప్లీట్గా మనకి ఎంత సరిపోతుందో గిన్నె అంత తీసుకున్నాం అనుకోండి, ఏ బాధ ఉండదు. ఇక్కడైతే ఈ టమాటా రసం అయితే వదిన పెట్టారనమాట. ముందుగానేమో వాటర్ ఒక 6 గ్లాసెస్ తీసుకొని దాంట్లోకి ధనియాలు, ఉప్పు, కారము, పసుపు, కరివేపాకు, తర్వాత టమాటాలని 4 ముక్కలుగా కట్ చేశారండి. అవి వేసి పచ్చిమిరపకాయలు ఒక 5 వేసి చింతపండు కూడా వేసేసి వదిన ఇలా అయితే మొత్తం కూడా కలిపి పెట్టేశారనమాట. ఇది బాగా మరిగిన తరువాత ఇలా ఒక గంటెతో తీసి అంతా కూడా చిదుముకున్నట్టు చేసి ఆ రసాన్ని అలా ఉంచి పిట్టంతా తీసేయాలంట. తర్వాత దాన్ని తాలింపు పెట్టేసుకోవటమే. చాలా టేస్టీగా వచ్చింది. అండ్ తర్వాత తాలింపులో వచ్చేసి మనం ఏంటంటే ఎల్లిపాయ, మిరియాలు కూడా వేసుకున్నామండి.
ఇప్పుడు నేను అయితే మీకు ఈరోజు మా ఆంటీ అండ్ మా వదిన వచ్చినందుకు చేసిన రెసిపీ చూపిస్తాను. ఇదైతే మా వదినే చేశారనమాట, టమాటా మిరియాల చారు. నిజంగా నాకైతే చేయటం రాదు, నార్మల్ చేస్తాను, కానీ వదిన స్పెషల్గా చేశారు. ఈ రెసిపీ కూడా నేను వీడియోలో మీకు చూపించాను. అండ్ తర్వాత వచ్చేసి నేను చేసిన పులావ్ అన్నం అనమాట. సో హడావిడితో చేశాను, ఎట్లుండిద్దో ఏమో అదొక టెన్షను. అండ్ తర్వాత ఇక్కడేమో చికెన్ గ్రేవీ కర్రీ.
కుండ చికెన్.
Gravy curry.
Yeah, ఇదేమో పెరుగు చట్నీ, ఇది మన షాప్ లో ఉన్నటువంటి స్వీట్లు సోంపాపిడీలు, ఇది నార్మల్ రైస్ అండ్ తర్వాత వచ్చేసి ఇదేమో ఉసిరికాయ కారం.
అత్తమ్మ స్పెషల్ ఉసిరికాయ కారం.
కారం అవునా ఆంటీ?
నేను యాంకరింగ్ చేయమంటే సూపర్ చేస్తా, ఫోటో కనపడకుండా ఉండి ఏం చేయమన్నా చేస్తా.
నిజమే ఆంటీ, కొంచెం అవి మాట్లాడే విధానం కూడా తెలియాలి. ఫోటో తీసే.
ఇక్కడ వచ్చేసి ఇక నేను పులావ్ని ఏదైతే చేశానో ఒక గిన్నెలో వేసేసుకొని హాఫ్ మొత్తం కూడా మిక్స్ చేసుకుంటున్నాను. అంతకుముందు నేనేం చేసేదాన్ని అంటే గిన్నెకి కొంచెం ఖాళీ ఉండేది కదా, నార్మల్గా మిక్స్ చేసేదాన్ని. కానీ ఆంటీ చెప్పారు ప్రతి ఫ్లేవరు మిక్స్ అవ్వాలి అంటే ఇలా చేసుకుంటేనే బాగుంటుందమ్మా అనేసి. సో అందుకని ఈ గిన్నెలో వేసేసుకొని చక్కగా మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అండ్ అన్నీ ఒకేసారి పెట్టుకున్నాను కాబట్టి ముందు ఆంటీకి, వదినకి, మా వారికి, సంయుక్తకి అయితే పెట్టాను. అత్తయ్యని తినమంటేనే నాకు వద్దమ్మా తర్వాత తింటున్నారు. ఇక ఆంటీ చెప్పారు, అదేంటి వదిన మాతో పాటు తినరా మీరు అనేసరికి ఇక మా అత్తయ్య కూడా కన్విన్స్ అయిపోయారనమాట. సో కొన్నిసార్లు ఒక్క డైలాగ్ చాలండి కన్విన్స్ చేయటానికని నిజంగా అనిపించింది. అత్తయ్యకి ఎన్నిసార్లైనా చెప్పండి తినండి అత్తయ్య గారు నేను తర్వాత తింటానంటే అస్సలు ఒప్పుకోరనమాట. నువ్వు తినే కావాలంటే నేను లాస్ట్లో తింటాను అనేటోళ్ళు. సో అలా అలవాటు అయిపోయారు ఫస్ట్ నుంచి పిల్లలకి, మామయ్య గారికి అట్లా పెట్టుకొని. సో అలా అలవాటు అయిపోయారు. ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుందన్నమాట. ఇక కానీ ఈ యొక్క డైలాగ్తో అత్తయ్యలో కొంచెం చేంజ్ అయితే వచ్చింది. ముందు ఆంటీ వచ్చి ఉసిరికాయ కారం ట్రై చేస్తానని చెప్పారు. అందుకోసం అనేసి వైట్ రైస్ పెట్టి ఉసిరికాయ కారం అయితే వేసానన్నమాట. ఇక మా కోసమనే అత్తయ్య కొంచెం ఘాటు తక్కువ చేశారు. బట్ ఆంటీకి కొంచెం ఘాటు ఉంటే బాగుండేది వదిన అనేసి చెప్పారనమాట. నెయ్యి వేయాలంటే అసలుకి ఘాటు సరిగ్గా లేదు కదమ్మా, దీంట్లో నెయ్యి వేస్తే అసలుకే తినలేంలే అన్నారు. కానీ ఆంటీకి చాలా బాగా నచ్చింది ఆ టేస్ట్ అన్నది. ముఖ్యంగా అత్తయ్య ఏమో చింతపండు గుజ్జు వేసారనమాట, నిమ్మకాయలు కూడా పిండలేదు, అందుకనే ఆ టేస్ట్ అన్నది రెట్టింపు అయితే అయ్యిందండి. ఇక ఇక్కడ వచ్చేసి వైట్ రైస్ని పక్కన పెట్టేసి ముందు అసలుకి పులావ్ పెడదాం, అందరూ వైట్ రైస్ తర్వాత వచ్చి ఉసిరికాయ కారం మీద పడ్డారు, ఇంత కష్టపడి నేను ఇవన్నీ చేస్తే అనేసి నేను అంటున్నాను అనమాట. ఇక్కడ స్వీట్ అయితే నేను మధ్యాహ్నం టైంలో చేద్దాము అనేసి స్వీట్ ఏం చేయలేదండి. హల్వా అలాంటివి చేద్దాం అనుకున్నాను కానీ బట్ అవి ఇంట్లో నార్మల్గా చేసుకునే, కానీ మన ఇంట్లో పాలు ఉంటాయి కదా మెయిన్గా. సో పాలు ఉన్నప్పుడు పాలతో తయారు చేసే ఐటమ్స్ ఉండాలి కదా. సో అందుకోసం అనేసి నేను ఇక్కడ ఏమీ చేయలేదన్నమాట. తర్వాత ఏదైనా పరమన్నం ఆరు సేమియా పాయసం చేద్దాము అనేసి ఇక చికెన్ కూడా లోపలికి తీసుకొచ్చేసానండి. ఇక దాన్ని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసాను. మసు ఉంటది కాబట్టి అది కంప్లీట్గా అంటిద్ది, అందుకని కింద పేపర్లు అయితే వేసాను. ఇంట్లో అయితే చాప లాంటిది ఏమీ లేదండి, అందుకోసం అనేసి ఇక చాప ఏమి వేయకుండా కాగితాలు వేసి ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇక ఆ చికెన్ కూడా వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. వేయటానికి సింపుల్గా ఉంటుంది. మళ్ళీ ప్రతి సాటికి
మట్టి కుండ తీసుకెళ్ళేసి వేయలేము కదా. ఆంటీ అంటున్నారు ఇప్పుడు ఓకే పార్వతి, కానీ కొంచెం అంతా ఫుడ్ తిన్న తర్వాత మట్టి కుండలో తీసే టేస్ట్ తేడా వచ్చిద్దమ్మా అని చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ అండ్ తర్వాత ఉల్లిపాయ అయితే వేసుకున్నారు వదిన. సేమ్ వదిన నేను ఒకటే సేమ్ పించ్ అని ఎన్నిసార్లు కొట్టుకున్నాము, ఇద్దరం కారం తక్కువ తింటాము. కానీ ఇక్కడ వదిన ఫుడ్ కూడా తక్కువే తింటున్నారండి. కనీసం నాన్ వెజ్ అన్నప్పుడైనా ఒక ముద్ద ఎక్కువ తినే రకాలము, కానీ వదిన మాత్రం వెజ్ అయినా నాన్ వెజ్ అయినా పర్లేదు, నాకు ఏదైనా సరే నేను ఇంతే తింటా అన్నట్లు తింటున్నారు అనమాట వదిన. నేనే ఆశ్చర్యపోయాను, కనీసం నాన్ వెజ్ అన్నప్పుడైనా కొంచెం ఇంట్రెస్ట్గా తినాలి కదా వదిన అంటే, లేదు నేను ప్రతిరోజు ఇలాగే తింటానని అంటున్నారు. అయ్యయ్యో ఇట్లయితే ఎట్లా అనేసి కాసేపు ఫన్నీగా మాట్లాడేసుకున్నాము. ఇక సంయుక్తకి మా వారికి కూడా పెట్టాను. తర్వాత అత్తయ్యకి పెట్టి ఇక వీళ్ళది కంప్లీట్ అయిన తర్వాత నేనైతే తిన్నాను. చాలా షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి ప్రతిరోజు, ప్లీజ్ వాచ్ చేయండి. అండ్ తర్వాత వచ్చేసి కర్రీ అసలు నిజంగా చాలా బాగా కుదిరింది. ఇంకొక 2 స్పూన్స్ కారం అయి ఉంటే ఇంకా బాగుండేది. అంటే అంత తక్కువ వేసావా పార్వతి అంటే, తక్కువ మరీ ఏం కాలేదు, కానీ ప్రతిరోజు ఘాట్ ఎక్కువ తినేటోళ్ళకి కొంచెం తక్కువగానే అనిపిస్తుంది కదా. అందుకని ఈసారి ఈ మిస్టేక్ కాకుండా అయితే మనం నేర్చుకుందాము. సో కొన్నిటిని నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరు ఘాటు తింటారని మనకి అర్థం కాదు కదా, ముఖ్యంగా తెలియదు కదా. సో మా అత్తయ్య చెప్పినా నేను వినలేదు, ఇంకో స్పూన్ ఏమన్నా వేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక నేను స్వీట్ కింద పాపడా పెట్టానండి. అత్తయ్య ఏమో ఏదో ఒక స్వీట్ ఉండాలమ్మా, ఫస్ట్ టైం వచ్చారు కదా తినేటప్పుడు స్వీట్ ఉండాలంటే నేను పాపడా అయితే తీసుకొచ్చాను షాప్లో ఉన్నదే. సో అదైతే పెట్టాను. ఇక్కడ సంయుక్త చూడండి, నాకు ఆ పింక్ ప్లేటే కావాలి, ఈ పింక్ పిచ్చి ఏంటో నాకు అర్థం కావట్లేదు అనమాట. ఇక మేము భోజనం చేసిన తర్వాత 2:30 3 టైంలో అయితే ఇక సేమియా పాయసం కాయటానికి నేను స్టార్ట్ చేశాను. నెయ్యి వేడి వచ్చిందని కట్టేశానండి. అదేంటి జీడిపప్పు కిస్మిస్లు వేసి స్టవ్ వెలిగిస్తున్నారు అనుకోకండి, నెయ్యి బాగా హీట్ అయిందని నేను కట్టేసి ఇక తర్వాత కొంచెం అంతా వేడి తగ్గిన తర్వాత జీడిపప్పు కిస్మిస్లు వేసి మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇక చాలా ముచ్చట్లు, నిజం చెప్తున్నా, ఆంటీ వాళ్ళు చెప్పొస్తే ఇంకా బాగుండేది, అన్నీ ప్రిపేర్ చేసుకుని ఉండేది దాన్నే అనుకున్నాను. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ముచ్చట్లు ఆడుకుంటే ఇంకా బాగా చేసుకున్నానేమో అనిపించింది. అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. అండ్ తర్వాత వదిన కూడా కలగ చేసుకొని వర్క్ చేయటం, ఆంటీ కూడా నేను చేస్తానులే నాన్న అన్నారు. అలా కాదా ఆంటీ, నేను చేసి పెడితేనే కదా ఆ సాటిస్ఫాక్షన్ అన్నది, నా చేతి వంట తింటేనే కదా ఆ ఫీలింగ్ అన్నది అనేసి నేను అన్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవి 3 వేయించిన తర్వాత నేనైతే ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత సేమియా కూడా వేయించుకుంటున్నాను. ఆంటీ అంటున్నారు వేయించిన సేమియా వస్తుంది పార్వతి, ఒకవేళ వీలైతే గనక అవి వాడుకో అమ్మ చాలా బాగుంటున్నాయి అనేసి. బట్ ఇలా అయితే మనకి నెయ్యి కూడా ఉంటది కదా, ప్రాబ్లం ఏముండిద్ది నార్మల్గా. అది కాక షాప్లో ఉండేటి నేను తక్కువ చేస్తున్నానండి, మునుపు తెచ్చి వాడలేదని మా ఆయన తిడుతున్నారు అనేసి. వేయించిన సేమియా అంతకుముందు హైపర్ సత్తుపల్లి వెళ్ళినప్పుడు తీసుకునేదాన్ని, బట్ ఈసారి అయితే తీసుకోలే అనమాట 2 టైమ్స్ నుంచి. ఇక ఇక్కడ బాదం పప్పు కూడా కొంచెం నలగొట్టుకొని అవి కూడా వేయించేసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ సేమియా కూడా చక్కగా వేయించేసుకొని పాలు పక్కన కాయేసుకున్నానండి నేను. పాలు దాదాపు 1 లీటర్ వరకు కాసుకున్నాను. బాగా ఉడికించేసి నిజంగా ఆ ఫ్లేవరు ఎంత బావుందో. ఆంటీ అసలుకా షుగర్‌గా నాన్న ఎక్కువ నేను తినను. బెల్లమేసినా నేను తినను అన్నారు. కానీ నిజంగా ఆంటీ చాలా హ్యాపీగా తిన్నారండి. 2 బౌల్స్ తిన్నారు. ఇంకా సాటిస్ఫాక్షన్ అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం ఎంత ఇష్టంగా చేసినా గానీ వాళ్ళు తినే దాంట్లో ఆ ఇష్టం అన్నది మనకు తెలుస్తూ ఉంటుంది కదా! సో, అందుకోసమనేసనమాట. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా! పాలన్నీ పోసిన తర్వాత చక్కగా మిక్స్ చేసేసి కాసేపు కుక్ చేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసాననమాట. దాంట్లో అయితే బెల్లం గూడా ఇక తర్వాత యాడ్ చేశాను. కొంచెం నేను ఇలా వదిలేసాను మాట్లాడుకుంటూ. <chuckles> స్టవ్ అన్నది అలా కుక్ చేస్తూ ఉంది. కానీ సారీ, <chuckles> గ్యాస్ ఎలిగిచ్చే ఉంది. అది కుక్ అవుతుంది. బట్ నేను వీడియోని ఆఫ్ చేయటం మర్చిపోయాననమాట. దాదాపు 10 మినిట్స్ పాటు వీడియో రికార్డ్ అయింది. దాంట్లో నేను కట్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను ఈ క్లిప్ అన్నది. అసలు ఉడుకుతున్నంత సేపు కెమెరా అన్నది ఆన్‌లోనే ఉందనమాట. చక్కగా ఉడికిన తర్వాత ఇంకొన్ని పాలు గాని, నీళ్ళు గాని పోస్తే బావుంటది. కొంచెం లైట్‌గా మెత్తదనం లేదు అనేసి మేము కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాం. ఇప్పటి వరకు వాటర్ వేయలేదు గానీ, బట్ పాలు ఇక అయిపోయాయి. లీటర్ పైన పోసేసరికి అయిపోయాయన్నమాట. అందుకని కొన్ని వాటర్ యాడ్ చేసి ఇంకాసేపు మరగనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లంని కోరుంచామండి. దాన్ని యాడ్ చేసుకున్నాము. ఇక అది తిన్న 1 అవర్‌కి ఇక్కడొచ్చేసి బొబ్బరి గారెలైతే అత్తయ్య చేస్తున్నారనమాట. ఎందుకంటే నేనేస్తే షేప్ అవుట్లు అవుతాయి. మీ అందరికీ తెలిసిందే కదా! కర్చీప్‌లో అయితే అత్తయ్య ఏస్తున్నారు. ఎక్కువ శాతం అత్తయ్య కర్చీప్ గానీ, లేపోతే మన నూనె కాగితాలు గానీ, బెల్లం కాగితాలు ఉంటాయి కదా! వాటిని గానీ యూజ్ చేసుకుంటూ గారెలేస్తాను. నాకు ఇంత ప్రాసెస్ అసలు నచ్చదు. చేత్తో ఏసేయటమే అనమాట. అది గుండ్రంగా వచ్చిందా? రాలేదా? వాటెవర్. కానీ ఇప్పుడు నేనేస్తే బాగోదు కదండీ! అలా షేప్ అవుట్‌గా బయట వాళ్ళు ఉన్నప్పుడు అనేసి ఇక అత్తయ్యనే ఏయమని చెప్పాననమాట. ఇక అత్తయ్య అయితే కర్చీప్‌ని కొంచెం తడి చేసుకుంటూ గారెలయితే వేస్తున్నారు. నేను అన్నం తినక ముందే ఆ బొబ్బరి పప్పు అయితే నానబెట్టాను ఒక హాఫ్ కేజీ. సో, అలా అందరం కూడా బొబ్బరి గారెలయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి ఏంటంటే చక్కగా ఒక 5 అవర్స్, 4 అవర్స్ నానిన బొబ్బరి పప్పును శుభ్రంగా కడిగేసుకొని దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా గూడా అండి. మళ్ళీ పుదీనా అన్నాను అనుకోకుండా పుదీనా గూడా ఏసాను. బావుంటదని చెప్తే. కరివేపాకు ఏసాను, జీలకర్ర ఏసాను. అండ్ తర్వాత వచ్చి అల్లం ఒక్కటి మాత్రం ఇలా పేస్ట్ పట్టేసాననమాట. గారెల పిండిలోనే కలిపేసి. కొన్ని పచ్చిమిరపకాయలు గూడా మళ్ళీ అన్ని పచ్చిమిరపకాయలైనా పిల్లలు ఏరి పెడతారుగా అనేసి కొన్ని పచ్చిమిరపకాయలు గూడా ఆ మిక్సీలో అయితే వేసి మిక్సీ పట్టేసి వేసాననమాట.
ఈ లోపే మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారండి. పెద్ద పెద్దమ్మ అంటే మామయ్య గారు వాళ్ళ అక్క అన్నమాట. సో తను కూడా కాసేపు ఆంటీ వాళ్ళతో మాట్లాడి తనైతే వెళ్ళారనమాట. ఇంకొక విషయం, ఆంటీని నేను చూపించట్లే, ఓన్లీ వదినలే చూపిస్తున్నాను అంటే ఖమ్మం వీడియోస్ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటది. ఆంటీకి కనిపించటం ఇష్టం ఉండదు. అంటే కొంచెం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ దిగటానికి ఇంట్రెస్ట్ చూపించకుండా ఉంటారు కదా. సో అలా దీన్ని ఒక టైప్ ఆఫ్ ఫోబియా అంటారు కదా, సో మేబీ సో అట్లా అన్నమాట. ఆంటీకి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఫొటోస్ వీడియోస్ దిగుతారు కానీ ఇలా వీడియోస్కి ఇంట్రెస్ట్ ఉండదు. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫొటోస్ వీడియోస్ కూడా దిగరు అనమాట ఆంటీ. సో నేను క్లారిటీ ఇస్తున్నాను, ఆంటీని చూపించట్లేదు, వాయిస్ ఒక్కటే వినిపిస్తుంది కదా, వదిన అయితే చూపించాను కాబట్టి సో మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తున్నాను. అండ్ తర్వాత ఇక గారెలు తినేసిన తర్వాత కాసేపు కూర్చొని ముచ్చట్లు అయితే బాగా పెట్టుకున్నామండి. అండ్ తర్వాత ఆంటీకి వదినకి కూడా బట్టలు అయితే పెట్టానన్నమాట. మామూలుగా మన దగ్గర కలెక్షన్ ఉంది కదా, పట్టు శారీ కలెక్షను, ఉప్పాడ పట్టు శారీస్. సో వదినకి ఒకటి అండ్ ఆంటీకి ఒకటి పెట్టాను. అండ్ ఆంటీకి ఈ శారీ ఒకటి, కాటన్ శారీ అన్నమాట. సో తనకి ఇంకొక శారీ అయితే పెట్టాను అనమాట. నాకైతే చాలా సాటిస్ఫైయింగ్ అనిపించింది. మనం మన ఇంటికి వచ్చిన వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకొని పంపించాము అండ్ మనకి తోచినంత మనం ఎంత పెట్టుకున్నాము అన్నదే ఇంపార్టెంట్ అండి. సో ఇది ఇంత అంత అని అయితే నేను లెక్క చెప్పలేను. వాళ్ళ యొక్క ప్రేమను నాకు ఎలా అయితే చూపించారో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా ప్రేమను నేను వాళ్ళకైతే ఇలా చూపించానన్నమాట. ఫుల్ వీడియో చూసి ఉంటే గనక ఖచ్చితంగా ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. వదినేమో ఇలా పట్టుకోండి వదిన, అన్నయ్య ఫోటో తీస్తారు అంటుంటే నేనైతే ఇలా పట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఏంటి ఫోటో కోసం పోజ్ ఇస్తున్నారు అనుకోకండి. సో ఇక ఇక్కడికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఉసిరికాయలు అయితే ఉన్నాయి. ఈ పప్పులో అయినా వేసుకోవచ్చు, కారమైనా పెట్టుకోవచ్చు అంట. బట్ నాకు తెలిసి మేము స్కూల్ డేస్ అప్పుడైతే ఒక 5 రూపాయలకి ఒక 30-40 కాయలు ఇచ్చేవాళ్ళు. అవి తెచ్చుకొని ఉప్పు కారం వేసుకొని కలుపుకొని తిన్నదే గుర్తుంది నాకైతే. ఇక పప్పులో వేయొచ్చు అన్నది నాకు ఐడియా లేదు. స్వీట్ కూడా చేస్తారండి, కొంచెం వేయించి బెల్లం పాకంలో వేసి అలా స్వీట్ చేస్తారు, అదైతే ఐడియా ఉంది. నేను కూడా కొంచెం బాగా తెలుసుకొని తప్పకుండా ట్రై చేస్తాను. ఆంటీ అయితే దీన్ని కారం పెడుతుందని చెప్పారు. మేబీ మేము వెళ్తే గనక ఖచ్చితంగా ఆంటీ వాళ్ళ ఇంటికి ఆ కారం చూపిస్తాను మీకు కూడా. అండ్ తర్వాత వదిన అయితే ఇక్కడ కాయలు కోస్తున్నారు. కోస్తుంటే వదిన యూట్యూబర్ ఇంటికి దొంగతనానికి వచ్చిన సైనా వదిన అంటే నవ్వుతున్నారు అనమాట. ఇక వదిన వాళ్ళు అండ్ ఆంటీ వెళ్ళిన తర్వాత ఇక మేము ఇంటికి వచ్చేసి స్వీట్ సంయుక్త తినలేదు, ఆడుకోవటానికి వెళ్ళింది అనమాట.
ఇటు వచ్చి లేచి వెళ్ళిపోయాము.
సో తనకు కూడా స్వీట్ పెట్టాను. అండ్ గారెలు తినేసేయి, తర్వాత మా అమ్మకి మిగిలిన పంపిస్తాను, నాకు వద్దు అని అయితే చెప్తున్నానండి. ఇక సంయుక్తనే స్వీట్ నాకు ఇంకొద్దు మమ్మీ, స్వీట్ చాలు, గారెలే తింటాను అని అయితే చెప్తుంది. నాకైతే ఫుల్గా నచ్చింది. నేను కూడా చాలా సాటిస్ఫైయింగ్ అయితే తిన్నాను అనమాట స్వీట్.
ఎకరం పచ్చిమిరకాయలు అంటే ఇబ్బంది.
నిజంగా చెప్తున్నాను, చాలా టేస్ట్ వచ్చింది. I hope ఈ వీడియో చూసుంటే please like and share, subscribe. Thank you.